హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంట్ ఎప్పుడు వేస్తారు, ఎన్ని ఎకరాలకు వేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన వానాకాలం సీజన్ అమౌంట్ని అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎకరాకు 7,500 చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ అమౌంట్ అయితే ఇప్పటి నుంచే జమ చేయనున్నారు. అంటే వానాకాలం సీజన్ నుంచి 7,500 చొప్పున ఎకరాకు జమ చేయనున్నారు. అయితే ఎన్ని ఎకరాలకు జమ చేస్తారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. ఎవరైతే సాగు భూమి కలిగి ఉన్నారో వాళ్ళకు మాత్రం రైతు బంధు అమౌంట్ తప్పకుండా పడుతుంది. సాగు భూమి లేకుండా బీడు భూములు ఉన్న వారికి అయితే అమౌంట్ అయితే పడదన్నమాట. ఎవరైతే భూమి సాగు చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే అమౌంట్ అయితే పడుతుంది. సో ఈ విధంగా రైతు బంధు అమౌంట్కి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. జూలై 1 తారీఖు నుంచి ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లయితే సమాచారం. సో మనకు జూలై 1 నుంచి ఈ అమౌంట్ రైతుల ఖాతాలో జమ చేస్తారు. ఇక ఎన్ని ఎకరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు 5 నుంచి 10 ఎకరాల వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి మీరు ఎన్ని ఎకరాలకు ఇస్తే రైతు బంధు బాగుంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.